రాహాల బాబుని. ఈ పుష్ప 2, పుష్ప 1 చూసామండి మనం సుకుమార్ గారు డైరెక్షన్లో. పుష్ప 1 కదా, అంతకుముందు రంగస్థలం, ఆయన సినిమాలు చాలా సినిమాలు చూసాం. నిజంగా మాత్రం మంచి హార్డ్ వర్కర్ అండి డైరెక్టర్ గారు మాత్రం చాలా. ఎందుకంటే మ్యాథ్స్ సార్ ఆయన మీకు తెలుసు అందరికీ కూడా. చాలా క్లియర్గా అబ్బా మాస్ లెవెల్లో చేశారండి. పుష్ప 2 మాత్రం ఆ సినిమాలో కూడా నాకు అవకాశం వచ్చింది. నాకు అవకాశం ఇచ్చారు డైరెక్టర్ గారు మాత్రం చాలా బాగా చేశారండి. అప్పుడు 2500 రికార్డు ఇప్పుడు మామూలు కాదు, బాహుబలి రికార్డు కొట్టింది. ఆ తర్వాత డైరెక్టర్ గారి దగ్గర పనిచేసిన మాత్రం డైరెక్షన్ డిపార్ట్మెంట్ మాత్రం మన బుచ్చిబాబు గారు ఒక రేంజ్లో సినిమా చేశారు. తర్వాత అలాగే శ్రీకాంత్ ఓదెల గారు కూడా సినిమా చేశారు. నిజంగా చెప్తున్నాం కదన్నా, నిజంగా సుకుమార్ గారి దగ్గర మాత్రం పని చేస్తే మాత్రం నిజంగా ఒక ప్రొడ్యూసర్ ఒక రేంజ్లోకి వెళ్ళిపోవచ్చు. నిజంగా ఖచ్చితంగా అవకాశం కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. నిజంగా డైరెక్టర్ గారు మాత్రం చాలా అండి మంచి హార్డ్ వర్క్ అండి. నిజంగా చెప్తున్నాం కదండి, ప్రతి మనిషి కూడా నిజంగా మాత్రం పుష్ప 2 మాత్రం ఒక రేంజ్ లో ఉంది. అలాగే పుష్ప 3 కోసం కూడా మంచి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మాత్రం ఇంకా ఇంకా అలాంటి డైరెక్టర్లు మాత్రం ఇంకా పుట్టరనుకుంటున్నాను. నిజంగా మన రాజమౌళి గారు మరి బాహుబలి రికార్డు ఎలా చూపించారో ఈ పుష్ప 2 కూడా ఒక రేంజ్లో చూపించారు. ఎన్నో భాషల్లో రిలీజ్ చేశారు. ఎంతో భాషల్లో ప్రతి భాషలో కూడా రిలీజ్ చేశారు. సినిమా మాత్రం ఖచ్చితంగా అందరికి అర్థమయ్యే రీతిలో మాత్రం తీశారు. ప్రతి short స్క్రీన్ ప్లే అబ్బా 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 ఆ జాతర సీన్ ఉంటుందండి పుష్ప 2 మాత్రం. నిజంగా చాలా క్లియర్గా అబ్బా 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 ఎంత కష్టపడ్డారో. మేము లంచ్ టైం అయిపోతుందని వెళ్ళిపోతుంది కూడా ఆ హీరో గారు ఏంటి, మన అల్లు అర్జున్ గారు ఏంటి, ఆ డైరెక్టర్ గారు కూడా అదే టెన్షన్. ఇంకా ఇంకా ఏదో చూపించాలి జనాలకి, ఇంకా చూపించాలి, కొత్త కొత్తగా చూపించాలా, ఏంటి ఈ జనాలకి మాత్రం మనం ఇంకా ఏదో చూపించాలా, ఏదో హార్డ్ వర్క్ చేయాలా అని పాపం ఆ ఆతృత. నిజంగా నిజంగా డైరెక్టర్ గారు మాత్రం నిజంగా రెండు చేతులకు దండం పెట్టాలండి. నిజంగా చాలా మంచి డైరెక్టర్ అండి. నిజంగా నాకు అదృష్టం కలిగింది. అలాగే ఇంకా మన పుష్ప 3 మాత్రం రిలీజ్ అవ్వాలని నెక్స్ట్ రిలీజ్ కోసం మేము ఆ షూటింగ్ కోసం వెయిట్ చేస్తున్నాను. నిజంగా కూడా అంచులంచులుగా మధ్యలో డైరెక్టర్ గారు అబ్బా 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 సూపర్ డైరెక్టర్ గారు అన్న. నిజంగా చెప్తున్నాం కదా, నిజంగా ఇలాంటి డైరెక్టర్ గారు నేను ఎక్కడ చూడలేదన్నా. మంచి డైరెక్టర్ గారు, మంచి డైరెక్టర్ గారు సుకుమార్ గారు దండం పెట్టి చెప్తున్నాం కదా, ఆల్రెడీ చెప్పిన దండం పెట్టాలని. నిజంగా ఇలాంటి పుష్పారావు గారు పుష్ప అదే మన సుకుమార్ గారి డైరెక్షన్లో మాత్రం చెయ్యాలని చాలా మంది ఆతృత పడతారు. చాలా మంది నాకు ఒక అవకాశం వస్తే చాలు, నాకు ఒక అవకాశం వస్తే చాలు అని ఎంతో మంది ఎదురు చూస్తున్నారన్న. నిజంగా ఆయన దగ్గర మాత్రం పనిచేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కూడా ఒక లెవెల్ కాదు, అంచులంచులుగా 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 వెళ్తారన్న. మంచి మంచి డైరెక్టర్లు, పెద్ద పెద్ద డైరెక్టర్లు అవుతారు. అలాగే ప్రొడ్యూసర్లు కూడా ఆయన నమ్ముకున్నందుకు మంచి మంచి పొజిషన్లో వెళ్తుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. Thank you అన్న.